Hi friends, welcome to our channel. ఈరోజు అయితే నైట్ ఏటకి వచ్చామన్నమాట. నైట్ ఏట అయితే ఓనర్ గారు లేరని అయితే ఏటైతే వీడియో వీడియో తీస్తున్నాము. తీయమన్నాను బీహార్ భయ్ అని, బీహార్ భయ్ అయితే వీడియో తీసాడు. చూడండి, వాళ్ళైతే వేయడం జరిగింది. నైట్ టైం కదా, నైట్ టైం ఏంటంటే అలా లైట్ వేసి ఏట వేస్తే ఏంటంటే ఒక చోట కానీ లైటింగ్కి వస్తాయన్నమాట రైలు అనేది. నార్మల్గా మార్నింగ్ టైంలో కానీ నైట్ టైంలో అయితే బాగా వస్తాయి రైలు, ఆ లైటింగ్కి అయితే వస్తాయన్నమాట. ఇంకా ఫోకస్ లైట్ ఉండాలి, అది నార్మల్ లైట్ సూప్ లైట్ ఉంది ఇంటిది. ఫోకస్ లైట్ ఉంటే ఇంకా బాగా వస్తాయి. కానీ ఏం చేస్తాం, ఉన్న లైట్ దాన్ని సర్దుకోవాలి కదా. అలాగా మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ లైక్ చేయండి. నాకున్న ఏడుగురు తప్ప ఎవడో కూడా ఎవరో లైక్ చేయడం లేదు. It's okay but not. చూడండి, మట్టి అయితే దోమలు చూసారు ఎలా ఉన్నాయి, అలికేస్తుంది అనమాట. ఫ్యాన్ ఉండగానే ఫ్యాన్ చూసే ఫుల్ షర్ట్ కవర్ చేసిన. నైట్ టైం ఇలా ఉంటాయి మా కష్టాలు. ఏం చేస్తుంది తప్పదు, కోటి కోసం కోటి విద్యలు అన్నట్టు, కూటి కోసం కోటి విద్యలు అన్నట్టు మా పాటలు అయితే అలా ఉంటాయి. చూడండి, వాళ్ళైతే దగ్గర లాగి దగ్గర లాగాను రైలు అయితే కేజీ ఉంటాయి అనమాట సుమారు. అదంతా దులిపి మళ్ళీ అన్ని సంచిలో వేయడం జరుగుతుంది. అలాగా దులపడం కంప్లీట్ అయిన తర్వాత వీడియో పెట్టిన చూడండి, ఇలాగైతే వచ్చింది అనమాట. నలభై కౌంట్ అయితే రైలు నలభై మూడు వచ్చింది అనమాట కౌంట్. ఇది నలభై మూడు వస్తే ఏంటంటే ఇంకా యాభై కౌంట్ లెక్క అది.
చీకట్లో అయితే కళ్ళు అయితే మెరుస్తాయి అనమాట రైలు చూడొచ్చు మీరు.
ఇదిగోండి, నైట్ టైం అయితే ఇలా కళ్ళు అయితే మెరుస్తాయి అనమాట రైలు ఇవి.
వీటికైతే మేత అనమాట నైట్ కూడా.
మనం కూడా తినంత కాస్ట్లీ మేత కట్టా వచ్చి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. మనకి మన మన ఏరియాలో మనం తినే బియ్యం కట్ట మహా అయితే పన్నెండు వందలు పదిహేను వందలు లోపు ఉంటుంది.
ఇంకా కొట్టుకుంటే వచ్చేస్తారు రైలు.
దీనికైతే రెండు వేలన్నర ట్వంటీ ఫైవ్ కేజీస్ మేత కట్టొచ్చు.
కేజీకి వచ్చి నలభై మూడు పీసులు తూగింది అనమాట ఇది.
నైట్ టైం అయితే ఇలాగ రై కళ్ళు అనేది మెరుస్తాయి అనమాట. చూడండి అలా మెరుస్తున్నాయో.
నలభై మూడు కౌంట్.
అక్కడక్కడ కొంచెం కొంచెం చిన్న చిన్న రైలు కూడా కనిపిస్తూ కనిపిస్తున్నాయి చూడొచ్చు మీరు. అందుకే వేరియేషన్ వచ్చి నలభై మూడుకి అయితే వచ్చిందనమాట, లేకపోతే నలభై కొన్ని నెలలు. చూడండి, అలా సంచులు అయితే వేసుకుంటే దాన్ని అమ్మడం జరుగుతుంది. ఒక వాట అయిపోయింది, మళ్ళీ రెండో వాటి కోసం రెడీ అవుతున్నాం. వాళ్ళైతే వేయడం జరుగుతుంది.
ఓకే.
వాళ్ళైతే వేయడం జరిగి అయిపోయిన తర్వాత ఆ పక్కకి వెళ్ళి, అంటే ఈ పక్కన మళ్ళీ వాటర్ తడిస్తే కాలు జారిపోద్ది అనమాట. అందుకని అలాగ లైట్ పక్క వెళ్ళాల్సి వస్తుంది తప్ప తప్పక. చూడండి, దోమలు అయితే ఎలా ఉన్నాయి, పురుగులు అయ్యి. దోమలు కూడా బాగా ఎక్కువ అనమాట. వర్షం పడింది అనమాట. వర్షం పడటం వల్ల ఏంటంటే వాటిని దోమలు వదిలేసామని.
సబ్స్క్రైబ్ చేయమని చేయితే ఎవరికి చెప్పడం లేదు, కనీసం లైక్ అని చేయండి. ఆ సెవెన్ మెంబర్స్ తప్ప ఎక్కువ ఏ నా ఏ వీడియోకి వన్ పాయింట్ వన్ కే వెళ్ళినా కానీ ఏ వీడియో రీచ్ అవ్వడం లేదు. అలాగే సెవెన్ ఏడుగురు తప్ప ఎవరు లైక్ చేయడం లేదు. పోనీ ఎలా కావాలో చెప్తే పోనీ అలా కంటెంట్ అనేది ప్రిపేర్ చేసి పెడతాను అనమాట. ఏ ఓనర్ లేనప్పుడు పాటలు చూస్తారు కదా, ఓనర్ లేనప్పుడు వీడియోలు చేసుకోవాల్సి వస్తుంది. మళ్ళీ ఆయన ఉంటే అనుకుంటారు కదా, అలాగని ఓనర్ లేడు కదా అని పని చేయడైతే మానము, మా పని మాదే. అయిగోండి రైలు అయితే
ओके।
బెహర్ బాయ్ అయితే కొంచెం మాట్లాడుకుని వాడితో మీదగా వీడి తీయమని బతిమాలితే వాడు తీసినాడు పాపం తను.
हो गया।
చూడండి వాళ్ళైతే కంప్లీట్ అయిపోయిన తర్వాత రైలు అయితే ఏం వచ్చినాయి. నైట్ టైం కదా, కళ్ళు అయితే అలా మెరుస్తాయన్నమాట రైలు ఇవి. దీంట్లో గుల్ల కూడా ఉందన్నమాట చెరువులో. ఇలా లాగేసామన్నమాట. ట్యాంక్ లాగేసిన తర్వాత ఇలా అయితే నైట్ అయితే అయితే వేస్తారు. ఫైవ్కి మొదలెట్టి నైన్కి అలా కొన్ని కొన్ని చోట్ల టైమింగ్స్ మారుతాయి అనమాట, మనీ కూడా మారుతాయి. ఇలా నైట్ అటుకు వెళ్తే ఏంటంటే పదకొండు వందలు పన్నెండు వందలు అలా వస్తాయి అనమాట. ఫైవ్ టు నైన్కి ఫోర్ అవర్స్ అనమాట. ఫోర్ టు ఫైవ్ అవర్స్ ఉంటుంది మేబీ. అలా అయితే ఇలా ఎన్ని అయితే అలా సంచులు వేసుకుని సంచులు వేసుకుని అలా అయితే కంపెనీకి అయితే పట్టుకెళ్ళి అక్కడైతే అమ్మడం జరుగుతుంది.
కమింగ్.
మీకు కానీ డైలీ కానీ కావాల్సి వస్తే నాకైతే మెసేజ్ చేయండి, నేనైతే మీకు డెలివరీ చేస్తాను అనమాట. ఇప్పుడైతే ఇది ఫిఫ్టీ కౌంట్ లెక్క వస్తుంది అనమాట. Fifty count three twenty five ఎంత ఉంది టన్నేజ్. నార్మల్గా అయితే త్రీ హండ్రెడ్ త్రీ టెన్ ఇస్తున్నారు చిన్న చిన్న కంపెనీలు అయితే. మీరు ఏరియాలో ఎంత ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
कटिंग नहीं है।
और एक कदगो कटो मर गया साला। और भी एक टू।
ఎన్ని చంపిపోయా దోమలేనా అన్నీ? అచ్చా.